శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ గణేశాయ నమః. మనం ఈరోజు సేవా దృక్పథం కలిగి నిర్మలమైనటువంటి నిస్వార్థమైనటువంటి యొక్క ఒక నియమబద్ధమైనటువంటి యొక్క మన జాతి సమున్నత అభివృద్ధి కోసం అనుసరణీయమైనటువంటి యొక్క మన యొక్క అభివృద్ధి కోసం యువతి యువకులు సన్మార్గవర్తనులపై సన్మార్గంతో ప్రవర్తించడం కోసం ఈ యొక్క టెంపుల్ సిటీ యాప్ను మా యొక్క బంధువులు, సహృదయులు, చాలా భవిష్యత్ భారతదేశంలో మన జాతి ఔన్నత్యం కోసం పాటుపడేటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి వెగళం రాజేష్ గారి దంపతులు ఈ రోజున మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ టెంపుల్ యాప్ యొక్క విధానము, దీని పద్ధతి ప్రజోపయోగమైనట్లుగా భావిస్తూ దీన్ని దీనిలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క విశ్వబ్రాహ్మణ పురోహితులు, ఇంకా అనుకూలమైనటువంటి ఎవరైనా పర్వాలేదు, వారి చేత వారి ద్వారా మానవ సౌశీల్యమైనటువంటి సౌభ్రాతృత్వమైనటువంటి సహృదయంతో ఈ ఈ టెంపుల్ సిటీ యాప్ని మేము ఈ మా ద్వారా ఇది ప్రవేశపెట్టడం జరుగుతుంది. హైందవ జాతి సముద్ధరణకై సనాతన సాంప్రదాయకమైనటువంటి వివాహము, ఒడుగులు, గర్భాధానములు, సత్యనారాయణ స్వామి వ్రతములు, ఇలాంటివి ఏ విగ్రహారాధన పూజకు సంబంధించినటువంటి యొక్క ఏ విషయంలో అయినా కూడా మానవ జాతి క్షేమంగా ఉండాలి కాబట్టి దానికోసం పాటుపడేటువంటి యొక్క దృక్పథంతో మాత్రమే కేవలం ఈ యాప్ని తయారు చేయటమైంది. ఇది మనం సంస్కృతి సమున్నతమైనటువంటి యొక్క భావాలతో విలసిల్లే విలసిల్ల చేయాలని చెప్పేసి ఈ భావంతో ఈ ఆరాధనలు, పూజలు, దీక్షలు, వ్రతాలు సమస్తం కూడా ఈ యాప్ ద్వారా ఎవరు ఎక్కడున్నా కూడా ఫోను అందిన వెంటనే మీకు సౌలభ్యంగా మీ ఇంటికే వచ్చేసి సమస్త సౌకర్యాలని కూడా కలిగింపచేసి మీకు అనుకూలంగా మీకు ఇష్టం వచ్చిన రీతిన మీరు సహకరించినట్లుగా మీకు మీకు సహకరించడం ఈ దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటిది మా యొక్క ఆత్మీయులు, మాకు బంధువులు, వారి చేత ఏర్పాటు చేయబడింది. దీనికి బ్రహ్మర్షి అయినటువంటి విశ్వ తపస్సు అయినటువంటి విశ్వ జ్యోతిర్లింగ పీఠాధిపతి అయినటువంటి విశ్వ గురూజీ విశ్వ విరాట్ గురూజీ గారి యొక్క వారు నన్ను కోరటం, గురూజీ గారు నన్ను కోరారు. నేను దానికి అంగీకరించి ఇది వాస్తవమైన విషయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి చాలా చిన్న ఖర్చు, అంటే మెంబర్గా శాశ్వత మెంబర్గా చేర చేరాలి అనుకున్నటువంటి వారు ఒక నూట పదహారులు చెల్లించండి. చెల్లించి మీకు ఈ నంబర్ కూడా మేము ఈ దిగువన మీకు యాప్ పెడతాం. ఆ యాప్ని మీరు టెంపుల్ సిటీ యాప్గా మీరు స్వీకరించండి. నా నంబరు, అడ్రస్సు అన్నీ కూడా దాంట్లో సమస్తంగా ఉన్నాయని చెప్పేసి రాజేష్ గారు చెప్పారు. కాబట్టి దీన్ని ప్రజా బాహుళ్యం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి ప్రదాతగా దీన్ని వర్ణిస్తూ మరి ఆ రాజేష్ గారి దంపతులు ఇంత మంచి కార్యక్రమానికి సృష్టికర్తగా ఉన్నందుకు వారికి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ఆశీర్వదిస్తూ ఈ యాప్ను తప్పనిసరిగా స్వీకరించండి. నూట పదహారు అంటే మీకు ఇబ్బంది కాదు కాబట్టి ఆ నంబర్కి మీరు ఫోన్పే ద్వారా పంపించుకొని శాశ్వత సభ్యులుగా చేరాలని మనవి చేస్తున్నాను. జై విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ఓకే.